అందరికీ షలోమ్. ప్రార్థన. ఆనంద ప్రవాహ నది అయిన పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రములు. అగ్ని నది అయిన పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రములు. ఎలోహిము నది అయిన పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రములు. నిత్య జీవ రాజ్యమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. ఎలోహిం యొక్క రాజ్యమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. పరలోక రాజ్యమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. తండ్రి యొక్క రాజ్యమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. నీతిగల నీ రాజ్యమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. ప్రేమగల నీ రాజ్యమును బట్టి యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. కుష్టు రోగము శుద్ధి చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. పక్షవాయువు గల వారిని స్వస్థపరిచిన యెషువా మెస్సియా మీకు స్తోత్రములు. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి తద్వారా మిమ్మల్ని మిమ్మల్ని కొనియాడటానికి, మీ క్రియలను కొనియాడటానికి తండ్రి, మీ మహత్కార్యములు అద్భుత కార్యములు మా జీవితంలో చవి చూడటానికి ఇలాంటి గొప్ప అనుగ్రహమును కృపను మా మీద మెండుగా ఉంచిన విధానం బట్టి మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువా మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువా మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నాయాశువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నాయాశువ నిత్య ప్రేమ. ఎన్నాడెన్నడు ఎన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ప్రేమ యెషువ ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది, ఇది భువి అందించలేనిది. ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడో అధ్యాయంలో ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాళ్ళ మీద వ్రాసి ఏబాలు గెరిజీము పర్వతముల దగ్గర మరి ప్రవచన వాక్యములను రాయమని తెలియచేస్తున్న సందర్భం. ధర్మమును పెద్ద రాళ్లను నిలువబెట్టి సున్నము పూసి ధర్మశాస్త్ర వాక్యములను వాటి మీద వ్రాయవలెను అని తెలియచేస్తున్నాడు. ఏబాలు కొండ మీద ఇలాంటి రాళ్లను, పెద్ద రాళ్లను నిలవబెట్టి అక్కడ ఎలోహిం వారికి బలిపీఠమును కట్టి ఆ బలిపీఠము శిల్పి చేత చెక్కబడిన రాళ్లతో బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించాలి. ఈ విధికి సంబంధించిన మరి వాక్యములను విశదముగా అక్కడ వ్రాయించాలి, రాళ్ల మీద వ్రాయించాలని తెలియచేస్తున్నాడు. నేడు స్వజనమైతిరి గనుక నా మాటలు, ఎలోహిం మాటలను విని ఎలోహిం ఏర్పాటు చేసిన ఆజ్ఞలను కట్టడలను గైకొనవలెనని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యోర్దాను దాటిన తర్వాత షిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, యోసేపు, బెన్యామీను గోత్రముల వారు గెరిజీము కొండ మీద దీవెన వచనములను పలకాలి. రూబేను, గాదు, అషేరు, జెబులూను, దాను, నాఫ్తాలి గోత్రముల వారు ఏబాలు కొండ మీద శాపవచనమును పలకవలసినదిగా ఎలోహిం వారు వారికి తెలియచేయ సందర్భంగా ఉన్నది.
ఎలోహిం వారికి హేయముగా శిల్పి చేతులతో మలిచినటువంటి విగ్రహమునే కానీ పోత విగ్రహమునే కానీ మరి వారి వద్ద పెట్టుకున్న వారు శాపగ్రస్తుడని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయువాడు కూడా శాపగ్రస్తుడు అని ఇదేనా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. గ్రుడ్డివానికి త్రోవ తప్పించువాడు శాపగ్రస్తుడే అని తెలియజేస్తూ ఉన్నాడు. నిర్దోషికి అన్యాయముగా మరి శిక్షించేవాడు, అలాంటి వాడు అన్యాయపు తీర్పు తీర్చువాడు కూడా శాపగ్రస్తుడని తెలియజేస్తూ ఉన్నాడు. తండ్రి పరా భార్యతో శయనించువాడు కూడా శాపగ్రస్తుడు. జంతువులతో శయనించువాడు శాపగ్రస్తుడు. తండ్రి కుమార్తె కానీ తల్లి కుమార్తె కానీ సోదరితో శయని శయనించువాడు శాపగ్రస్తుడు. అత్తతో శయనించువాడు శాపగ్రస్తుడు. బాటసారిని చాటున లేదంటే పొరుగువాన్ని చాటున కొట్టువాడు, హింసించువాడు కూడా శాపగ్రస్తుడు. మరియు లంచము పుచ్చుకునేవాడు కూడా శాపగ్రస్తుడు అని ఇదేనా తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి వాక్యములను మన హృదయంలో భద్రపరుచుకొని ఆయనకి విరోధముగా ఎలాంటి పనులు చేయకుండా మనల్ని మనము రక్షించును రక్షించుకుందాముగాక. ఆమేన్.